చేయూత దక్కితేనే చేనేత ఉనికి ఉంటుంది. చేనేత చేనేత ప్రభుత్వాలు కాలం చెల్లిన రంగంగా భావిస్తున్నాయి. తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంటే నాటికి నాటికి చేనేత క్షీణ దశకు చేరుతుంది. రెండు వేల మూడు నాటికి దేశంలో ఎనభై రెండు లక్షల మగ్గాలు ఉండేవి. నేడు అవి ఇరవై నాలుగు లక్షలే. రెండు వేల మూడులోనే దేశంలోని ఎనభై రెండు లక్ష లక్షల మగ్గాలు ఉంటే అవి నేడు ఇరవై నాలుగు లక్షల మగ్గాలకే చేరేవి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేనేత జనగణన సర్వే ప్రకారం ముప్పై ఐదు లక్షల మంది ఉంటే నేడు ఇరవై ఎనిమిది లక్షల మందే ఉన్నారు. నేత కార్మికులు అత్యధిక మంది తమ నివాసాల సమీపంలో చేనేత సహకార సంఘాలు పనిచేస్తున్నారు. ఆది నుంచి ఉన్న చరకాలు, రాట్నాలు, మగ్గాలను వారు వినియోగిస్తున్నారు. నూలు తెచ్చి వస్త్రాలు తయారు చేసి విక్రయించడం ద్వారా వచ్చే ఆదాయమే వారికి జీవనాధారం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా ఎనిమిది రాష్ట్రాల్లోని చేనేత సహకార సంస్థలు వారి ఉత్పత్తులు కొనుగోలు చేస్తున్నాయి. ఒకప్పుడు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి ప్రదర్శనల ద్వారా చేనేత వస్త్రాలు విక్రయించే అవకాశం ఉండేది. వాటిలో ఇరవై ఐదు శాతం రాయితీపై విక్రయాలు జరిపేవారు. ఈ రాయితీ మొత్తం కేంద్ర ప్రభుత్వం నేత కార్మికులకు చెల్లించేది. ఎన్డీఏ అధికారంలో వచ్చిన తర్వాత సబ్సిడీ పథకం రద్దయింది. దేశవ్యాప్తంగా చేనేత ఉత్పత్తుల విక్రయాలు క్రమంగా తగ్గుతున్నాయి. యువత జౌళి, రెడీమేడ్ దుస్తుల వైపు మొగ్గు చూపుతుంది. ప్రస్తుతం చీరలు, దోవతులు, లుంగీలు, కుర్తాలు, శాలువాలు, గాగ్రా చోళీలు, దుప్పట్లు, బెడ్షీట్లు, కార్పెట్లు, కర్టెన్ల వంటి సంప్రదాయ ఉత్పత్తులు చేనేతను కాపాడుతున్నాయి. మరోవైపు జౌళి రంగంలో ఫ్యాషన్, పాశ్చాత్య దుస్తులతో పాటు పడక గదులు, వంటగదులు అవసరమైన అలంకార సామాగ్రి తదితర పెద్ద ఎత్తున ఉత్పత్తి అవుతున్నాయి. తద్వారా వస్త్రరంగంలో తొంభై శాతానికి పైగా జౌళి ఉత్పత్తులు ఆక్రమించాయి. నూలు, రంగులు, రసాయన ధరలు పెరగడం, శారీరక శ్రమ కారణంగా చేనేత దుస్తుల ధరలు ఎక్కువగా ఉంటున్నాయి. వినోదాలకు దూరం కావడంతో ఇది ప్రధాన కారణం. ప్రస్తుతం నేత కార్మికులు తయారు చేసిన ఉత్పత్తులు ఇరవై శాతం మేరగా విక్రయాలు జరుగుతున్నాయి. దాంతో వారి వద్ద నిల్వలు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు తమ విక్రయాలను అనుగుణంగా కార్మికుల నుంచి ఉత్పత్తులు తీసుకుంటున్నాయి. పైగా సేకరించిన వస్త్రాలను వెంటనే బిల్లులు చెల్లించడం లేదు. చేనేత సంస్థల ఆధ్వర్యంలోని దుకాణాల్లోని అమ్మకాలు తగ్గాయి. అలాంటి పరిస్థితుల్లో కొత్త ఉత్పత్తులు చేపట్టడానికి కార్మికులు అప్పులు చేయాల్సి వస్తుంది. అధిక శారీరక శ్రమ కారణంగా కార్మికుల ఆరోగ్యం కూడా తీవ్రంగా దెబ్బతింటుంది. వీరిలో ఏడు శాతం మంది క్యాన్సర్ తదితర వ్యాధులతో బాధపడుతున్నారు మన చేనేత కార్మికులు. చేనేత సంప్రదాయ వృత్తి కళారూపంగా అది కలకాలం నిలవాలి. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాల దృక్పథంతో ప్రభుత్వ చర్యలు చేపట్టాలి. కార్మికులు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే అవకాశాలతో పాటు సామూహిక ఉత్పత్తి కోసం అన్ని జిల్లాలను మెగా చేనేత పార్కులు నెలకొల్పాలి. మండలాల వారీగా చేనేత సమూహాలను ఏర్పాటు చేసి వారికి మగ్గాలు, ముడి సరుకును అందించాలి. కనీస వేతనం కల్పించాలి. వృత్తిపరమైన సౌలభ్యం కోసం మగ్గాలు నవీకరించడంతో పాటు యంత్రాలు సమకూర్చాల్సిన అవసరం ఉంది. చేనేత ఉత్పత్తుల విక్రయాల కోసం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో దుకాణాలు ఏర్పాటు చేయాలి. ఈ కామర్స్, ఆన్లైన్ వేదికల ద్వారా విక్రయాలు ప్రోత్సహించాలి. ఆధునిక వస్త్రాల రూపకల్పన, నేతన్నలకు శిక్షణ ఇప్పించడం తప్పనిసరి. తెలంగాణ ప్రభుత్వం చేనేత మిత్ర ద్వారా నూలు సబ్సిడీ, నేతన్నకు చేయూత, ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా వంటి పథకాలు అమలు చేస్తుంది. ప్రతి సోమవారం చేనేత దుస్తులు వాడాలని పిలుపు కూడా ఇచ్చింది. కేంద్రం, ఇతర రాష్ట్రాలు ఈ స్ఫూర్తితో చేనేత తోడ్పాటు అందించాలి. స్వతంత్ర సమరంలో మహాత్మా గాంధీ నూలు వడికి స్వదేశీ వస్త్రాల తయారీ ఎంత శక్తివంతమైందో చాటారు. నేడు చేనేత జెండాలు మచ్చుకైనా కనిపించకపోవడం ఈ రంగం దుస్థితికి చాటుతుంది.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత వస్త్రాలు అందరూ ధరించేటట్లు చేయమంటారు. చేనేత రంగంలో ఉన్న సమస్యలు కళ్ళెదుట కనిపిస్తున్న ప్రభుత్వాలు వాటి పరిష్కారం చూపడం లేదు, సమగ్ర కార్యాచరణ ఊసేయలేదు. రెండు వేల పదమూడు యూపీఏ సర్కార్ పునరుద్ధరణ సంస్కరణ పథకం ద్వారా ఈ రంగాన్ని ఊపునిచ్చే ప్రయత్నించింది. తర్వాత అధికారంలో వచ్చిన ఎన్డీఏ దాన్ని రద్దు చేసింది. కేంద్ర జౌళి రంగానికి ప్రాధాన్యత ఇస్తూ చేనేతకు ఏటికేడు కేటాయింపులు తగ్గొడుతుంది. ప్రస్తుత బడ్జెట్లో చేనేతకు నీరు మాదిరిగా రెండు వందల కోట్లు కేటాయించింది. ఒక జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం కోసం వాటిని ఉద్దేశించింది. చేనేత సమగ్ర సంక్షేమ పథకాలు, నూలు సబ్సిడీ, చేనేత సమగ్ర అభివృద్ధి పథకం, చేనేత భారీ సమూహ పథకము బడ్జెట్లు రెండు వందల కోట్లు సరిపోవు. చివరిగా దానికి నూట యాభై కోట్లు తగ్గిస్తున్నారు. ఇప్పటిదాకా ఎనభై ఆరు కోట్లు గుజరాత్, హిమాచల్ రాష్ట్రాలకు వెచ్చించింది. ఏపీ, తెలంగాణ కేటాయింపులు జరపలేదు కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం సైతం జౌళికి పెద్దపీట వేసి చేనేతను విస్మరిస్తున్నాయి. దుకాణదారులు మలవస్త్రాలు చేనేతగా చూపుతూ వినియోగదారులు మోసగిస్తున్నారు. ప్రభుత్వాలు సైతం జౌళిని చేనేతగా విక్రయించే చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నది దురదృష్టకరమాట. అందుకని చేనేతకు చేయూత ఇవ్వాలి, చేనేత పరిశ్రమను రక్షించాలి. అంటే అందరూ చేనేత పరిశ్రమలు వాడాలంటే ఐడిఎఫ్ ఏర్పడక తప్పదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.